తెలంగాణలో వాహనాల నెంబర్ ప్లేట్స్ను TS నుంచి TGగా మారుస్తూ ఇటీవల CM Revanth Reddy మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. దీంతో TG అంశం మరోసారి చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న 2008 సంవత్సరంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని స్వయం ప్రకటితంగా ప్రకటించుకున్న ఘట్టాన్ని ఉద్యమకారులు గుర్తు చేసుకుంటున్నారు. TG స్టిక్కర్స్ కార్యక్రమం ఓ ఉద్యమంలా సాగిందని నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ఉద్యమకారులు తమ వాహనాల నెంబర్ ప్లేట్స్కు ఏపీ స్థానంలో TG స్టిక్కర్స్ అంటించుకుని తిరిగారు. ఈ కార్యక్రమాన్ని దేవేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పడిన నవ తెలంగాణ పార్టీ మరింత ఉధృతం చేసింది. అనేక మంది వాహనదారులకు అప్పట్లో చలాన్లు కూడా పడ్డాయి. అయినా వెనుకంజ వేయకుండా జిల్లా కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాలకు తెలంగాణ రాష్ట్రం అని పేర్లు మార్చే కార్యక్రమాన్ని ఉద్యమంలా చేపట్టారు. తెలంగాణ వ్యాప్తంగా అనేక మంది ఉద్యమకారులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అంతా TG స్టిక్కర్స్ ఉంటాయని భావించారు. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం టీఎస్గా మార్చడంతో ఉద్యమకారులు నిరుత్సాహం చెందారు. మళ్లీ ఇన్నాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం టీజీగా మార్చడంతో తమ కల ఫలించినట్లయిందని తెలంగాణ ఉద్యమకారులు భావిస్తున్నారు.